దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనమా. అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపలో మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 11వ వచనం నుంచి 20వ వచనం వరకు చదువుకుందాం. ఇందులో ఆయన కట్టడలు, అలాగే ఆయన మనకు ఆజ్ఞాపించిన ధర్మాన్ని మనము ఆయన యందు ఎలాగ భయభక్తులు కలిగి ఉంటే ఏమైతే పొందుకుంటామో, ఆయన ఆజ్ఞలను ఆయన మాటలను మనం వినకుండా ఉన్నప్పుడు మనకేమవుతుందో చాలా విభజనంగా రాసించారు. కానీ ఈ మాటలు ద్వితీయోపదేశకాండం అంటే ఇజ్రాయేల్ ప్రజలకి, కానీ ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకే, కానీ ఈనాడు నాకు మీకు అందరికీ వర్తిస్తుంది. చాలా అర్థమయ్యే రీతిలో దేవాది దేవుడు మన కోసమే ఈ వచనాలు రాయించారని నేను అనుకుంటున్నాను. ఈ వచనాలు చదివినప్పుడు ఎంత విభజనంగా, ఎంత మనకి అర్థమయ్యే రీతిలో రాయించారో ఒకసారి నేను చదువుతానమ్మా. Praise lord. 11వ వచనం చదువుకుందాం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు. మనము దానిని విని గైకొనినట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నీవనుకొనుటకు అది ఆకాశమందు ఉండినది కాదు. అలాగే మనము దాన్ని విని గైకొనినట్లు ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నీవు అనుకొననేలా అది సముద్రపు అద్దరి మించినది కాదు. నీవు దాన్ని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగానున్నది, నీ హృదయమున నీ నోట నున్నది. ఆయన మాటలు అంటండి ఎక్కడున్నాయంటే మన హృదయములోనునంటండి, మన నోటన ఉందంటండి. ఆయన ధర్మము, ఆయన మనకేమైతే చెప్పారో అది ఎక్కడో ఆకాశం పైన కానీ, ఆకాశం మందు కానీ, అలాగే సముద్రము అద్దరిని కానీ లేదు, కానీ అది ఎక్కడుందంటే నీ హృదయమునుంది, అలాగే నీ నోటను ఉన్నది. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
చూసారండి, దేవాది దేవుడు ఏం చెప్తున్నారు చూసారా? ఈరోజు నేను జీవమును, మేలును, మరణమును, కీడును మన ఎదుట ఉంచారంటండి. మనము ఏమైతే పొందుకోవాలో మనమే నిర్ణయించుకోవాలి. చూడండి కింద 16వ వచనంలో, నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను అనుసరించుమని నేడు నీకు ఆజ్ఞాపించుచున్నాను. నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. మనమంటండి మనం ఎలాగ బ్రతికి మనం జీవించి విస్తరించాలి. విస్తరించాలంటే మనం ఏం చేయాలంటే మన దేవుడైన యెహోవాను ప్రేమించాలంటండి. ఆయన మార్గముల యందు మనము నడవాలి. అలాగే ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించాలని ఆయన దేవదేవుడు మనకు చెప్పి ఉన్నాడు కదా. ఆయన ప్రతిదీ మనము అనుసరించి నడిచినప్పుడు దేవాది దేవుడు మనము బ్రతికిన దినాలన్నిటిలోనూ మనల్ని విస్తరింపచేస్తానని వాగ్దానం చేసి ఉన్నాడండి. అప్పుడు మనం అంటండి ఆశీర్వదించబడతాము. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను ఆయన ప్రేమించేవారిగా మనం అన్నప్పుడు అంటండి మనము విస్తరించబడతాము. మన బిడ్డలు బిడ్డలు బిడ్డలా విస్తరింపబడతారు. అలాగే మనము ఆశీర్వదించబడతాము కూడా. అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఏడవబడిన వాడివై అన్య దేవతలకు నమస్కరించి పూజించిన ఎడలా. మనము గనక ఆయన మాటలు కానీ, ఆయన కట్టడలు కానీ, అలాగే ఆయన విధులు కానీ ఆయన ప్రేమించటం మానేస్తే గనక ఈ లోకానుసారమైన జీవితంతో మన సాంగత్యం చేస్తే గనక మనల్ని అంటండి దేవాది దేవుడు విడిచిపోతాడంట. ఇప్పుడైతే చెప్తున్నాడు అన్య దేవతలను నమస్కరించి, ఎందుకంటే ఇజ్రాయేల్ ప్రజలు అన్య దేవతలను పూజించారు. దేవాది దేవుణ్ణి ఒకానొక సమయంలో విడిచిపెట్టేసి అప్పుడు వాళ్ళకి చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనము ఈ లోకానుసారమైన పాపపు జీవితంలో కనుక మనం ఇంకా నడుస్తూనే ఉంటే కనుక మనల్ని దేవుడు ఆయన చేయి విడిచిపెడతానని, అలాగే మనల్ని హెచ్చింపు చేయనని, ఆశీర్వదించనని, అలాగే మనకి విస్తరణ అంటే మనకి ఏది ఉన్నతంగా ఉండదని దేవదేవుడు చెప్తున్నాడండి. మీరు నిశ్చయముగా నశించిపోవుదురనియు స్వాధీనపరుచుకొనుటకు యొర్దానును దాటిపోవుచున్న దేశములో మీరు అనేక దినములు ఉండరనియు నేడు నేను నీకు తెలియచిచ్చున్నాను. చూసారండి, అన్ని దేవతలను ఎప్పుడైతే వాళ్ళు పూజించారో ఇజ్రాయెల్ ప్రజలు, నిశ్చయముగా, నిజముగా, ఖచ్చితంగా, ఖండితంగా మీరు నశించిపోతారు. మీకు ఇస్తాను, మీరు స్వాధీనపరుచుకోండి అన్న దేశంలో నాకంటండి మీరు వెళ్ళినా కానీ అనేక దినాలు మీరు అక్కడ ఉండరు, మిమ్మల్ని నశింపచేస్తాను. అలాగే మనము కూడా ఆయన ఆజ్ఞలను, ఆయన ప్రేమించకుండా ప్రతి దాన్ని మనం నిర్లక్ష్యం చేసినప్పుడు మనల్ని ఈ లోకంలో కొద్ది సమయమే, కొద్ది కాలమే మనం సజీవ లెక్కలో ఉంటాం. తర్వాత మనకి మరణం దగ్గరకు వస్తుంది. మన దినాలు తక్కువ చేసేస్తాడు దేవుడు అని చెప్తున్నాడండి. అలాగే నేడు జీవమును, మరణమును, ఆశీర్వాదమును, శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. దేవుడు మన ఎదుట ఉంచారంటండి ఏంటి? జీవమును మరణమును ఉంచారు. అలాగే ఆయన మాటలను, ఆశీర్వాదమును, శాపాన్ని కూడా మన మీద ఉంచారు. మళ్ళీ ఇవన్నిటిని మనం చేస్తున్నామా లేదా అని ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తున్నాం అనుకోండి, మనం తప్పు చేస్తున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు చూడకపోవచ్చు, మన కుటుంబ సభ్యులు చూడకపోవచ్చు, మన బిడ్డలు చూడకపోవచ్చు, కానీ పైన ఆకాశం చూస్తుందంట, కింద భూమి చూస్తుంది. ఆయన కట్టడలను మనం అనుసరిస్తున్నామా? ఆయన విధులను మనం నిర్వహిస్తున్నామా? ఆయన్ని ప్రేమిస్తున్నామా? నిజంగా ప్రతిదీ అన్ని ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి చూడకపోవచ్చు, కానీ ఆకాశము భూమి చూస్తున్నాయి కాబట్టి వాటిని అంటండి దేవుడు మనకి సాక్షులుగా పిలిచి అడుగుతారంటండి. అప్పుడు మన పరిస్థితులు ఏముంటాయండి? ఎలా ఉంటాయి? మనం ఎలాగ జీవిస్తామండి? మనం ఆశీర్వాదం పొందుకునే వారుగా ఉంటామా? శాపం పొందుకునే వారుగా ఉంటామా? లేకపోతే జీవం కలిగి ఉంటామా? మరణం అయిపోయి ఉంటామా? అది మనమే తెలుసుకోవాలి. ఎందుకంటే రేపొద్దున్న మనకి లోకంలో ఎవ్వరు చూడకపోవచ్చు, కానీ ఆకాశం చూస్తుంది, కింద భూమి కూడా చూస్తుందండి. అలాగే చూడండి, నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషుకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాం కదండి, అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని అందరినీ నీ బిడ్డలుగా సేకరించి మమ్మల్ని అటు రీతిగా వాడుకో అనేసి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదండి. దేవుడు వాగ్దానం చేశాడు నీకు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడిని, అబ్రహాము దేవుడికి అందరికీ వాగ్దానం చేశాడు కదండి. కానాన్ దేశం ఇస్తానని వాళ్ళందరికీ వాగ్దానం చేస్తున్నాడు. కానీ ఆయన వాగ్దానం చేసిన రీతిగా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళాలంటే గనక ఎలా ఉండాలంటండి, ఆయన మార్గాల్ని, ఆయన కట్టడలన్నీ మనం అనుసరించి నడుచుకోవాలి. ఆయన దీర్ఘాయుషును మూలమై ఉన్నాడు. యెహోవాయే నీ ప్రాణమునకును దీర్ఘాయుషువై మూలమునై ఉన్నాడు. దీర్ఘాయుషు, మనము దీర్ఘకాలము బ్రతికి ఉండాలంటే గనక, మనం ముదిమి వచ్చే వరకు గనక ఈ భూమి మీద ఉండాలంటే గనక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన కట్టడలు మనం అనుసరించి నడుచుకోవాలి. అలాగే ఆయన చెప్పిన మార్గంలో మనం నడవాలన్నమాట అండి. అటు రీతిగా ప్రతి బిడ్డ విన్న ప్రతి మాట మరొక్కసారి మీరు కూడా ద్వితీయోపదేశకాండం 11వ వచనం నుంచి 30వ వచనం వరకు చదువుకుందాం. ఒక 10 వచనాలు చదివితే దేవాది దేవుడు నాతో మాట్లాడిన రీతిగానే మీతోనూ మాట్లాడతాడు. ఇచ్చిన కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord.